హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా ఉన్నారు. ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది అయితే చూద్దాము. మీకు no contact or less contact, మీకు మీ మధ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే ఈ వీడియో అయితే చూడండి. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉన్నారు, వీళ్ళ గురించి చూస్తున్న మా వ్యూవర్స్ గురించి ఏదైనా వీళ్ళ మీద ఫీలింగ్స్ ఉన్నాయా, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ పేరు అయితే చెప్పుకోండి. అలాగే వాళ్ళ ఫేస్ అయితే గుర్తు చేసుకోండి. అలాగే మన రీడింగ్స్ చూసి నా దగ్గరికి ప్రిడిక్షన్స్ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫీడ్బ్యాక్ అనేది ఇస్తున్నారు వాట్సాప్లో. మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు thank you అమ్మా అందరికీ. నేను ఈ వీడియో ద్వారా మీకు thanks చెప్తున్నాను. వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ వినిపిస్తున్నాయా? Bottom of the deck, Four of Wands.
ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏం చూపిస్తుంది అంటే మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ కావాలని అనుకుంటున్నారు. ఇన్ని రోజులు మిమ్మల్ని అలా ఇబ్బంది పెట్టారు. మీకు ఒక మీ ఎదురు చూసిన దానికి మీకు ఒక ఫలాన్ని అనేది ఇవ్వబోతున్నారు అన్నమాట. ఒక సక్సెస్ అనేది ఇవ్వబోతున్నారు. అంటే ఈ రిలేషన్లో ఒక సక్సెస్ తీసుకురావాలని అయితే మీ పర్సన్ ఉంది. అలా మీ ముందుకు రావాలని అయితే అనుకుంటున్నారండి. పాస్ట్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, మీకు టైం ఇవ్వకపోవడము, వీళ్ళు మీ పర్సన్ అయితే ఒక అవకాశవాది, తన అవసరాల కోసమే మీ దగ్గరకు అయితే వచ్చేవారు. మళ్ళీ మిమ్మల్ని ఏడిపించడము, ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి మీరు అడిగినప్పుడు రిలేషన్ వద్దు అనుకుని ఎండ్ చేయడము, కొద్ది రోజులు కామ్ అయిపోవడము రిలేషన్లో, మళ్ళా కావాలి అనేది రావడము అయితే చేసేవాళ్ళు. మళ్ళా రావాలి అనుకున్నప్పుడు వాళ్ళు రావడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మీరు ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉండి లాస్ట్కి మీరు ప్రాక్టికల్గా అయితే అయ్యారనమాట. ఎందుకు ప్రాక్టికల్గా అయ్యారు, ఎందుకు మీ మనసు గట్టి చేసుకున్నారు అని అంటే మీ పర్సన్ అండి మీకు మిమ్మల్ని కావాలని దూరం పెట్టడం, కావాలని వద్దనుకోవడం. అది ఎందుకు అనుకున్నారు? తన పనుల వల్ల కావచ్చు, లేదా ఈ వ్యక్తి, సారీ అండి మధ్యలో కాల్ వచ్చింది, మీకు వాయిస్ కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అనిపించింది అనమాట, సరిగా లేదు. ఇప్పుడు కొంచెం సెట్ చేశాను, ఇప్పుడు బాగానే వినిపిస్తుంది అని అయితే అనుకుంటున్నాను. ఇకపోతే వీళ్ళండి మిమ్మల్ని కావాలనే దూరం పెట్టారు, కావాలని వద్దనుకున్నారు. ఎందుకు అని అంటే వీళ్ళకి వాళ్ళుంటున్న ఒక వాళ్ళ ఒక అథారిటీ పొజిషన్లో ఉండి మిమ్మల్ని దూరం చేసుకున్నారా నలుగురు గురించి, లేదా వాళ్ళు ఇంకొకరి కోసము వీళ్ళకి మీరే కాదు ఇంకా మీలానే ఇంకా ఉన్నారన్నమాట. వాళ్ళ కోసం థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారన్నమాట. మీకు ఈక్వల్గా న్యాయం చేయలేకపోయారు మీ రిలేషన్లో. మీరు అడిగినప్పుడు ఏదో ఒకటి సమాధానం చెప్పడము, లేదా కోపపడము, మీ ఇద్దరికి ఎక్కువ గొడవలు అవ్వడము అయితే అయ్యేది. అలా గొడవలైన దానివల్ల మీరు ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో కూడా డిప్రెషన్లో కూడా ఉన్నారు.
మీరు వాళ్ళ మనసులోది వాళ్ళు ఏముంది అనేది పూర్తిగా బయట పెట్టేవాళ్ళు కాదు. అంత సిచ్యువేషన్స్ని అంత హ్యాండిల్ చేయగల సత్తా అనేది మీ పర్సన్లో ఉందన్నమాట. వీళ్ళకి ఎలా ఉన్నారు అని అంటే, కొంతమంది చెప్పుడు మాటల వల్ల ఈ రిలేషన్ మీకు దూరమైనట్లు అనిపిస్తూ ఉంది. మీ గురించి లేనిపోనివి చెప్పడం, మీ మీద ఉన్నది లేనిది చెప్పడం, మీరు ఇలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులు అనని మీ మీద చెప్పి మీ రిలేషన్కి ఒక బ్రేకప్ రావడానికి మూడో వ్యక్తి కావాలనే మీ మీద నిందలు వేయడం అయితే జరిగిందన్నమాట. అలా మీరు దూరం అయితే అయ్యారు. దూరం అయ్యారు, వస్తారా రారా అని ఎదురు చూశారు. ఇది ఇంతేనా మా రిలేషన్, ఎటు తేల్చుకోలేకున్నాము, మేము మళ్ళా కలుస్తామా, ఎండ్ అయిపోయిందా ఈ రిలేషన్ అని ఎదురు చూపులో మీరున్నారు ప్రజెంట్. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. నాకు ఇక్కడ కనిపించిన నెంబర్ల వరకే చెప్తాను. మీ person date of birth number 4, number 3, number 1, number 2, number 11, number 18, number 13, number 9, number 8, number 6 అయితే ఉన్నారు మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్. ఇది మీ person names first letter E letter, M letter, J letter, P letter, S letter, K letter, D letter, F letter, H letter అయితే ఉన్నారు.
మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అనంటే, వాళ్ళు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళకేదో అనుకోని పరిస్థితి అనేది ఎదురైందన్నమాట. అంటే వీళ్ళు ఎవరినైతే నమ్మారో వాళ్ళు వీళ్ళని నమ్మించి మోసం చేశారన్నమాట. నమ్మించి మోసం చేశారు. అది మీ పర్సన్ జీర్ణించుకోలేకపోతున్నారు, బాధపడుతున్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్. మీరు ఒక ఆఫర్ ఇస్తున్నా కానీ వీళ్ళు తీసుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఎందుకంటే వాళ్ళు అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య జరిగిన సిచ్యువేషన్సే గుర్తుకు తెచ్చుకుంటున్నారు, దాని గురించే బాధపడుతున్నారు. వాళ్ళ కోసము మీరు ఎదురు చూస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ పట్టించుకోవట్లేదు అన్నమాట. వాళ్ళు వస్తారా అనేది అయితే వాళ్ళకుంది మనసులో, కానీ వాళ్ళైతే వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వలేరు. ఎందుకు అంటే వీళ్ళు ఎదురు చూస్తున్నారు వాళ్ళ కోసము, కానీ వాళ్ళు కావాలని వీళ్ళని ఇబ్బంది పెట్టాలని వీళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగిందన్నమాట. వీళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగింది. వీళ్ళకి అది తెలియలేదు. నమ్మారు, వీళ్ళు బాగా నమ్మారు, మోసపోయారు. ఇప్పుడు బాధ కలుగుతుంది. ఆ బాధ ఎవరికి చెప్పుకోలేరు, ఎందుకంటే మీకు అన్యాయం చేశారు కదా, ఎవరికి చెప్పుకోలేరన్నమాట. నా పరిస్థితి ఇలా అని ఎవరికి చెప్పుకోలేరు. ఇటు మిమ్మల్ని పోగొట్టుకున్నారు, అటు అక్కడ కూడా ప్రాబ్లమ్స్ అనేది ఎదురయ్యాయి. ఎవరినైతే నమ్మి మిమ్మల్ని దూరం చేసుకున్నారో అక్కడ పరిస్థితి సరిలేదు, వీళ్ళని ఎవరూ లెక్క పెట్టుకోవట్లేదు. సో ఎమోషనల్గా బాధపడుతూ ఉన్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు. ఒక వర్క్లో ఉంటూ ఉన్నా కానీ వాళ్ళు ఎక్కడ ఉంటూ ఉన్నా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కామ్గా కూర్చోవడం, బాధపడడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం, దిగులుగా ఉండడం, ఇలా అయితే ఉంటున్నారు. ప్రజెంట్ ఎలా అంటే మీ దగ్గరికి రావాలని అయితే ఉంది వీళ్ళకి, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, మీకు ఎటు సమాధానం చెప్పకుండా, ఏ విషయమో చెప్పకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, అదైతే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ మీ దగ్గరకు వస్తే మీరు ముందు జరిగింది ఎక్కడ అడుగుతారో అనే భయం అయితే వాళ్ళకుంది, ఆలోచన అయితే ఉంది. కానీ నేను తీసుకుంటున్న నిర్ణయం కరెక్టా కాదా అనే విషయంలో ఆలోచిస్తున్నారు. కానీ మీ గురించి తెలుసుకుంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు అనేది అయితే తెలుసుకుంటున్నారు. మీ గురించి విషయాలన్నీ మీకు వాళ్ళకు తెలిసిన వ్యక్తుల ద్వారా అయితే తెలుసుకుంటున్నారు. మీ పిక్స్ చూసుకోవడం, మీరు ఎప్పుడు ఆన్లైన్లో ఉంటారా చూసుకోవడం, ఎప్పుడు ఆఫ్లైన్లో ఉంటారా చూడడం, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారా అనేది అయితే గమనిస్తున్నారు. కానీ రావాలని అయితే ఉంది, అంత ధైర్యం అయితే చాలట్లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు స్ట్రాంగ్ ఉన్నారు, మీరు ముందులా లేరు. మీరు ఇంకా వస్తే ఎంత, రాకపోతే ఎంత అనే విధంగా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకేమో మీ దగ్గరికి రావాలని అయితే ఉంది, మీకు ఒక న్యాయం చేయాలని అయితే ఉంది. కానీ మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనే విధంగా ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తున్నారు వాళ్ళు, మీరు ఎలా రెడీ అవుతున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, మీరు ఏం జాబ్ చేస్తున్నారు, మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీరు లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారు అనేది అయితే మీ గురించి అయితే ప్రతి ఒక్కటి గ్యాదర్ చేస్తున్నారు. మీ దగ్గరకు వస్తే వాళ్ళకేమో వాళ్ళ లైఫ్ హ్యాపీగా గడిచిపోతుంది, రావాలనైతే ఉంది, కానీ ఆ ధైర్యం అనేది చాలట్లేదు, కరెక్ట్ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఎలాగైనా రిలేషన్ని నిలబెట్టుకోవాలని అయితే అనుకుంటున్నారు. చూడండి, ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలి, మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి, మీకైతే డివైన్ అనుగ్రహం అయితే ఉంది, రావాలని అయితే అనుకుంటున్నారు. మీకు ఒక భార్య లాంటి స్థానము, భర్త లాంటి స్థానము అనేది ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో కూడా అలానే చెప్పారు, ఇన్మెచ్యూర్గా ప్రవర్తించారు. చిన్నపిల్లల మెంటాలిటీ మీ పర్సన్ది. తను అనుకున్నది తను చేయడం, వినకపోవడం, పాస్ట్లో ఎవరికైతే వాళ్ళకి లోన్ అయ్యి, అంటే వాళ్ళకి అడిక్ట్ అయ్యి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. నేను న్యాయం చేయలేను అన్నారు. మీరు అడిగినప్పుడు ఒక వర్క్ అని చెప్పిండొచ్చు, లేదా నాకు టైం కుదరలేదని చెప్పిండొచ్చు, ఏదైనా చెప్పిండొచ్చు మీ పర్సన్ అయితే. కానీ కావాలనే మిమ్మల్ని దూరం పెట్టారు. అవన్నీ ఆలోచిస్తున్నారు, నేను ఇలా చేశాను కదా, నేను ఇప్పుడు ఇలా మీ దగ్గరికి వస్తే మీరేమంటారు అనేది అయితే మీ పర్సన్లో ఉంది. మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలని అయితే ఉంది. కానీ మీరు మొండిగా వాళ్ళని ముందు గుర్తు పెట్టుకొని ఎందుకు వెళ్ళావు, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు అని మీరు అడుగుతారని మీ పర్సన్కి ఆలోచిస్తున్నారన్నమాట. ఒక ధైర్యంగా స్టెప్ అయితే వేయలేకపోతున్నారు, భయపడుతున్నారు, ఇలా అయితే ఉన్నారు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఒక పక్క న్యాయం చేయాలనైతే ఉంది మీకు, కానీ నలుగురు గురించి ఆలోచించడం, నలుగురి గురించి ఆలోచించి మిమ్మల్ని ఎటూ తేల్చుకోలేని స్థితిలో వదిలేశారన్నమాట. వాళ్ళు ఏమీ సమాధానం చెప్పకపోవడం, నాకు ఏది అనేది నాకు అర్థం కావట్లేదు అనేది మీ పర్సన్లో ఉంది. ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అనేది అయితే వాళ్ళకి తెలుస్తూ ఉంది. ఇలా అయితే ఫీల్ అవుతున్నారు, ఇలా అయితే ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి ప్రజెంట్ అయితే. మీకు రీయూనియన్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే చూద్దాం. ఇంకొక విషయం నేను చెప్పని మర్చిపోయానండి, నేను స్టార్టింగ్లోనే చెప్పిండాలి. మీకు పికే కార్డ్ ఇష్టమైతే నేను పీకే కార్డ్ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే పీకే కార్డ్ రీడింగ్ అంటే కొన్ని కార్డ్స్ ఇట్లా పెట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోమనడం, ఫైల్స్ పెట్టి సెలెక్ట్ చేసుకోమనడం, మీకు నచ్చిన ఫైల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మీకు ఎంతవరకు ఇష్టమా లేదా అనేది నాకు తెలియజేస్తే దాన్ని బట్టి నేను రీడింగ్ ఇస్తాను. నాకు ఈరోజు కామెంట్స్ అయితే తెలియచేయండి, ఓకేనా? మీకు ఇష్టమైతే చేద్దాం అనుకుంటున్నాను పిక్కే కార్డు. మీకు నచ్చిన ఫైల్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి ఎప్పుడు రీయూనియన్ ఉంటుంది? ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ చూపించారు కదా, ప్రజెంట్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎప్పుడు కలుద్దాము అనుకుంటున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి, వీళ్ళకి వాళ్ళకి ఎప్పుడు రీయూనియన్ ఉంది? వెయిట్ చేస్తున్నారు, మీకోసమే నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు. చూడండి, మీకు new beginnings, new opportunities, reunion అయితే ఉన్నాయి. కొంతమందికి 2 వీక్స్ పట్టచ్చు, 2 డేస్ కూడా పట్టచ్చు, 2 మంత్స్ కూడా పట్టచ్చు, ఇలా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, నేను తీసుకునే నిర్ణయం కరెక్టేనా అనేది అయితే ఆలోచిస్తున్నారు. కానీ the sun వచ్చింది కాబట్టి ఇదైతే సక్సెస్ అని అనిపిస్తుంది ఈ రిలేషన్ అనేది. మీ పర్సన్ అయితే వస్తారు, అది మీరే అవుతారు, వాళ్ళ దృష్టిలో మిమ్మల్నే ఎంచుకుంటారు. వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట, వాటిలో మిమ్మల్నే ఎంచుకుంటారు అనేది అయితే చూపిస్తుంది. ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎంతవరకు రెజనేట్ అయింది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. ఇక పర్సనల్గా అనేది మీ పేర్లతో తీస్తేనే అది మీకు కరెక్ట్గా అనేది వస్తుంది. ఇందులో కూడా చాలా మందికి కనెక్ట్ అవుతుంది అని నాకైతే కామెంట్స్ చేస్తున్నారన్నమాట. మీరు చెప్పినట్లే వచ్చారు, మేము హ్యాపీగా ఉన్నాము అనేది అయితే చెప్తున్నారు, కామెంట్స్ అయితే చేస్తున్నారు యూట్యూబ్లో కూడా. మీ ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు thanks అమ్మా అందరికీ. ఇంకా పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.